BR న్యూస్కి స్వాగతం. భీమవరం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ. ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, మంత్రి గొట్టిపాటి బుజ్జిగారికి ఘన స్వాగతం. ఇంకొల్లు మండలం భీమవరం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఇవాళ ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు, రాష్ట్ర మంత్రి శ్రీ గొట్టిపాటి రవికుమార్ హాజరయ్యారు. గ్రామ ప్రజలు ఇద్దరు నేతలకు హర్షధ్వానాలతో, పూర్ణ కుంభాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ గారి సేవలను నేతలు స్మరించుకున్నారు. తెలుగు ప్రజలకు ఆయన అందించిన సంక్షేమ పథకాలను కొనియాడారు. ఎన్టీఆర్ విగ్రహం గ్రామ యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని వారు తెలిపారు. విగ్రహ ఆవిష్కరణ అనంతరం నేతలు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. గ్రామాభివృద్ధికి తమ వంతు సహకారం నిరంతరం కొనసాగుతుందని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పంచాయతీ సభ్యులు, గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు మరియు పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వారి ఐడియాలజీ తీసుకొని సమస్యలన్నీ అర్థం చేసుకొని ఆ రాజ్యాంగాన్ని రచించారు. ఏదైతే అంబేద్కర్ గారు స్ఫూర్తితో రాజకీయ రంగ ప్రవేశం చేశారో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, దాన్ని ఎక్కడా కూడా తప్పకుండా సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు, వారి సేవకి అలాగే తెలుగువారి ఐకమత్యానికి, తెలుగువారి యొక్క ఆత్మగౌరవానికి ప్రతీకగా ఒక రాజకీయ పార్టీ ఉండాలి అని చెప్పి ఒక తలంపుతో తెలుగుదేశం పార్టీని 1982 సంవత్సరంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ 43 సంవత్సరాలుగా ఎన్నో ఆటుపోట్లు, ఒడిదుడుకులు, ప్రతిఫలాలు మన పార్టీ చూసింది. అయినా సరే ఏ పవిత్రమైన ఆశయంతో ఎన్టీ రామారావు గారు ఈ యొక్క పార్టీని పెట్టారో దాన్ని ఎక్కడా కూడా తూచ తప్పకుండా ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ రోజు ఇన్ని కష్టాలు, ఇబ్బందుల మధ్య కూడా పార్టీ బ్రహ్మాండంగా ముందుకెళ్ళిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలుగు వారికి ఎప్పుడు ఇబ్బంది వచ్చినా, తెలుగువారు ప్రపంచంలో ఎక్కడున్నా ఒక రాజకీయ వేదిక వారికి వారి గొంతై వారి సమస్యని ఎలుగెత్తి చాటేదానికి ఈ పార్టీ ఉపయోగపడింది. ఈ 43 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా ప్రజలకు సేవ చేయడమే కాకుండా విప్లవాత్మకమైన మార్పులకి శ్రీకారం చుట్టిన పార్టీ తెలుగుదేశం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల హక్కులు హరించవేయబడుతున్నప్పుడు ప్రజలకు అండగా ఉండి ఆ రాక్షస పాలన నుంచి ప్రజల్ని బయట వేసింది మన తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, 2014లో మన రాష్ట్రం విడిపోయినప్పుడు మనది లోటు బడ్జెట్ 18,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్, దాంతో పాటు 20 మిలియన్ల యూనిట్ల కరెంటు కొరత కూడా ఆ రోజు మన రాష్ట్రానికి ఉంది. 2014-19 మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు తనకున్న అపారమైన అనుభవం, పరిజ్ఞానంతో లోటు కరెంటు కొరత ఉన్న, అంటే కరెంటు కొరత ఉంది, లోటు కరెంటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రానికి అతి కొద్ది కాలంలోనే 24 గంటల కరెంట్ ఇచ్చి 365 రోజుల పాటు ఇవ్వటమే కాకుండా వ్యవసాయానికి 9 గంటలు కరెంట్ ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అయితే 2019-24 మధ్య ఈ రాష్ట్రంలో ఒక విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసంలో ఎక్కువగా నష్టపోయింది విద్యుత్ రంగం. విద్యుత్ సరఫరా బాగుంటేనే ఇక్కడికి పరిశ్రమలు వస్తాయి, ఇతరత్ర ఫెసిలిటీస్ పౌరులకి దొరుకుతుంది. కానీ బ్రహ్మాండంగా ఉన్న విద్యుత్ రంగాన్ని జగన్మోహన్ రెడ్డి తన చేతగానితనంతో, అతి తెలివితేటలతో, మూర్ఖపు ఆలోచనలతో, లంచగొండి మనస్తత్వంతో ఆ రంగాన్ని నిర్వీర్యం చేశారు. దాని మూలానే మనకి 2000 మన ప్రభుత్వం మొన్న గద్దెనెక్కేటప్పటికీ చాలా అస్తవ్యస్తంగా కుప్పకూలిపోయే పరిస్థితుల్లో మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, మన ప్రభుత్వం రావటం జరిగింది. అప్పుడు మన సోదరులు గొట్టిపాటి రవికుమార్ గారికి ఆ విద్యుత్ రంగ బాధ్యతల్ని, ఏదైతే ఇబ్బందుల్లో ఉన్న రంగాన్ని సమర్థవంతంగా దాన్ని బ్రతికించగలడు, తన యొక్క తెలివితేటలు శక్తియుక్తులతో దాన్ని గాడిలో పెట్టగలడని చెప్పి నమ్మి చంద్రబాబు నాయుడు గారు వారికి ఆ బాధ్యత అప్పచెప్పారు. ఈ 9 నెలలుగా బ్రహ్మాండంగా మరలా ఒక పూర్వ వైభవానికి విద్యుత్ రంగాన్ని ముందుకు తీసుకెళ్తామన్నారు. ఇది రవికుమార్ గారికే కాదు, మన ప్రకాశం జిల్లా వాసులకు కూడా ఒక గర్వకారణమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గట్టిగా వారిని అభినందించి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ముందుకెళ్ళాలి, ఇంకా మంచి కార్యక్రమాలు ఈ యొక్క ప్రభుత్వంలో జరగాలి, పేద ప్రజలకి, సామాన్య ప్రజలకి మంచి జరగాలి, దానికి వారి యొక్క సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మన నియోజకవర్గంలో ఇందాకే కరటే గారు చెప్పారు, దాదాపు 62, 64.